చూసారా, ఒక శ్వాస గురించి రాయాలంటే ఏడు సంవత్సరాలు పట్టింది. శ్వాస అంటే ఎంత ముఖ్యమైనదో మీరు ఆలోచించండి. మనం ఈజీగా శ్వాస మీద ధ్యాస అనేస్తాం, అయిపోయింది, ఇవాళ మనకి మనకి ఎన్లైటన్మెంట్ వచ్చేసింది. ఆ శ్వాస గురించి రాయడానికి ఏడు సంవత్సరాలు పట్టిందంటే ఎంత రీసెర్చ్ చేయాలి శ్వాస గురించి, అంత కష్టం ఉంటుంది శ్వాస వెనకాల మనం చెయ్యాలంటే కూడా. ప్రతిది కూడా మనం ప్రాక్టికల్గా తెలుసుకుంటే ఇంకా ఇంకా బాగా మన శ్వాసను అబ్జర్వ్ చేయొచ్చు, దాని యొక్క గుణాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఆ శాస్త్ర రవిశాస్త్రి చెప్పాడు, అది కరెక్ట్. శ్వాస ఎటువైపు ఆడుతుందో చూస్తే మనం ఎదుటి వాళ్ళు ఎలా ఉంటారో కూడా మనం చెప్పగలం, మనం చూసే పద్ధతి కూడా చెప్పగలం శ్వాస బట్టి. ఇవంతా ఒక సైన్స్, ఇది ఊరికే కాదు, ఇది సైన్స్. ఇది ఆ సైన్స్ తెలుసుకొని మనకు శ్వాసని గమనించ గమనించమని బుద్ధుడు చెప్పాడు, పత్రిగారు చేశారు. కనుక శ్వాస అనేది అద్భుతమైంది, దాన్ని అంత ఈజీగా తీసుకోవద్దు. శ్వాస ఉన్నంతగా శరీరాన్ని మనం డెకరేట్ చేసుకోగలం, అది లేనప్పుడు ఏమీ లేదు. కనుక ఇవాళ ఈ పుస్తకం చాలా అద్భుతమైంది. ఈ ముఖ చిత్రం ఎంత బాగుందో, చాలా బాగుంది.